హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. మరి చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి క్రిస్మస్ క్రిస్మస్ పండగకు శుభ సందర్భంగా ఈరోజు ఆఫర్, బంపర్ ఆఫర్. మరి అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను బంపర్ ఆఫర్తో వదులుతున్నా. లేట్ చేసుకుంటే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మరి క్రిస్మస్ పండగకి ఆఫర్ వదులుతున్నా ఈరోజు ఇరవై ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగున. చూడండి, స్కాలా రెండు వేల పద్నాలుగు డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది condition. A C system, central lock, remote, all condition సూపర్గా ఉందండి. జాస్తి చూపించాలంటే వీడియో లేట్ అవుతుంది కాబట్టి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, టూ సెవెంటీ ఫైవ్ థౌజండ్కే ఇస్తానండి. Offer, bumper offer. అదేవిధంగా వెర్నా వెర్నా ఫ్లూయిడిక్ అండి, వైట్ కలరు రెండు వేల పన్నెండు రెండు లక్షల యాభై ఐదు వేలకు వదులుతా. అదేవిధంగా నిసాన్ సన్నీ రెండు వేల పన్నెండు టాప్ ఎండ్ మోడలు. మరి ఈ వెహికల్ ఎంత అంటారా, తక్కువ రేటుకు వదులుతాను, రెండు లక్షల తొంభై ఐదు వేలకు వదులుతాను. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా Vento, Volkswagen Vento, central lock, remote, A C అన్నీ ఉన్నాయి. రెండు లక్షల తొంభై ఐదు వేలకి ఈ వెహికల్ కూడా వదులుతా, పన్నెండు మోడలు. అదేవిధంగా హోండా ఇయాన్ పన్నెండు మోడలు. మరి ఈ వెహికల్ ఎంత అంటారా, ఈ వెహికల్ ఎంత అంటారా, కేవలం లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఏ స్టాల్ అంటారండి, ఈ వెహికల్ సూపర్గా ఉంది, ఆటోమేటిక్ గేర్లు అడుగుతారు. మరి రెండు లక్షల పదివేలు చెప్పా, రెండు లక్షలకే ఇస్తా. అదేవిధంగా I ten మా కూతురికి గిఫ్ట్గా ఇచ్చాం. అదేవిధంగా విథియోస్ మరి యూట్యూబ్ ఛానల్లో పెడితే మరి జాస్తి రోల్ ఉండవు అని చెప్పా. మరి చూడండి, ఛానల్లో నిన్న పెట్టా, ఈరోజు సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా జీపు మరి మూడు లక్షల రూపాయలకి ఐదు సంవత్సరాలు రెండు వేల ఆరు ఈ వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తారనేసి న్యూ ఆర్డీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్డీఓ ఆఫీసు తిరుపతి రోడ్లో మన వెహికల్ ఇక్కడ కొత్తగా సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశామండి. దాదాపు రెండు వందల కార్స్ దాకా మన ముందుంటాయి. కాబట్టి మీ ఒక్క కార్సు మా ముందు వచ్చి పెట్టండి. మా దగ్గర వచ్చి పెడితే ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వవసరం లేదు. మరి మీ ఒక్క వెహికల్ మరి మోడల్ ఎంత, రీడింగ్ ఎంత మనీ అనేసి గ్లాస్ పైనే స్టిక్కర్ వేస్తాం, మీ యొక్క ఫోన్ నెంబర్ వేస్తాం. మీరు అనుకున్న రేటుకి అమ్మచ్చు, ఒక్క రూపాయి కూడా బ్రోకర్ ఫీజు అనేది ఉండదండి. కాబట్టి మా వద్దకు ఎత్తుకురండి, అనుకున్న రేటుకి అమ్మిస్తాం, కావాల్సిన రేటుకి తీయిస్తాం. వితియోసులు, స్విఫ్ట్ డిజైర్లు, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు మరి అన్నీ మన వద్దకు వస్తుంటాయి. అదేవిధంగా బొలెరో రెండు వేల పన్నెండు రెండు లక్షల ఎనభై ఐదు వేలకి ఇస్తా. Central lock, remote, A C, సెంటర్ లాక్ ఏసీ, మరి నాలుగు కొత్త టైర్లు. అదేవిధంగా సుమో రెండు వేల పన్నెండు రెండు లక్షలకి ఇస్తా. సిఆర్ ఫోర్. అదేవిధంగా ఇనోవా రెండు వేల తొమ్మిది రెండు లక్షలకి ఇస్తానండి. Offer bumper offer. అదేవిధంగా బొలోరా చూడండి పది మోడలు రెండు లక్షలకే ఇస్తానండి. అదేవిధంగా చూడండి స్కార్పియో అంటే ఒక క్లారిటీ మూడు లక్షల ఇరవై వేలకి ఇస్తా. పన్నెండు మోడలు యమహా ఇంజను సూపర్గా ఉంటుంది. పైన క్యారియర్ కానీ అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ చూడండి వెహికల్ కండిషను ఎలా ఉంటాయో. మరి ఈ వెహికల్ కేవలం మూడు లక్షల ఇరవై వేలకే ఇస్తానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి, మీరే చూడండి. ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటే గన ఒక బ్రాండ్. అదేవిధంగా ఆల్టో ఆల్టో చూడండి రెండు వేల పదకొండు కేవలం లక్ష రూపాయలకి ఇస్తా. ఓమ్ని రెండు వేల పద్దెనిమిది వెహికల్ ఎంతంటారా రెండు లక్షల ఎనభై వేలు చెప్పా, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఈ వెహికల్ ఇస్తా. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా టెరోనా అంటే గన ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా అతి తక్కువ రేటు మూడు లక్షల పదివేలకి ఇస్తాను. అదేవిధంగా శాంట్రో రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషను ఎంత కాస్ట్ అంటారా కేవలం ఒక లక్ష ఇరవై ఐదు వేలకి ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. అదేవిధంగా చూడండి ఈ వెహికల్ సోల్డ్ అవుట్ Ford Fiesta. అదేవిధంగా టాటా సఫారీ చాలా మంది చాలా వరకు అడుగుతారు టాటా సఫారీ కావాలనేసి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ రెండు లక్షల అరవై ఐదు వేలకి వదులుతానండి. బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల ఏడు ఒక లక్ష యాభై ఐదు వేలకే ఈ వెహికల్ కూడా ఇస్తాము. వైట్ కలర్ బొలెరో చాలా మంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. రెన్యువల్ కూడా చేయించుకోవాలండి. లక్ష యాభై ఐదు వేలకి ఇంజిన్ కూడా రావండి. అదేవిధంగా చూడండి టాటా ఆర్యా సెవెన్ సీటర్ అండి. ఎక్కడైనా ఫ్యామిలీతో పోవాలన్నా కూడా నెంబర్ కూడా సూపర్గా ఉంది. సెంటర్ లాకు, రిమోట్, ఏసీ అన్నీ సూపర్గా ఉంది. Good condition vehicle. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా రెండు లక్షల యాభై ఐదు వేలకే వదులుతానండి. మరి అదే విధంగా ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒక బ్రాంచ్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. Madanapalle new R T O office Madanapalle నందు. ఇక్కడ చూడండి తిరుపతి రోడ్లో మరి ఆల్ వెహికల్ మన ముందు ఉంటాయి. దాదాపు రెండు వందల కార్స్కి ఇక్కడ ఒక పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నాము. మీ యొక్క కార్స్ ఏమున్నా కూడా మేము అతి తక్కువ రేటుకి బంపర్ ఆఫర్లతో మేము కొనిస్తాము, మరి అమ్మిస్తాము. మరి ఎందుకు ఆలస్యం, మరి లేట్ చేసుకోవద్దండి. మళ్ళీ కార్స్ వద్దకి తీసుకురండి, మేము వెహికల్ సోల్డ్ అవుట్ చేస్తాం.
మరి ఢిల్లీ వెహికల్ ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ మూడు లక్షల రూపాయలకి పద్నాలుగు model, central lock, remote A C, almost ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా బొలెరో రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం టూ ల్యాక్స్ చెప్పా, వన్ నైంటీకే ఇస్తానండి. అదేవిధంగా జైలో రెండు వేల తొమ్మిది సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా మీరే చూడండి. మన కొత్త బ్రాంచ్ వద్ద ఈ వీడియోలు తీస్తున్నాము. అదేవిధంగా స్కార్పియో స్కార్పియో రెండు వేల తొమ్మిది కేవలం లక్ష యాభై ఐదు వేలకే ఇస్తానండి. పేపర్ రెన్యువల్ చేయించుకోవాలి. మరి అదేవిధంగా ఈకో, మారుతి ఈకో చాలా మంది చాలా వరకు అడుగుతారు కాబట్టి మన ముందుకి ఈ రోజు వచ్చింది కేవలం లక్ష ఎనభై వేలకే ఈ వెహికల్ కూడా ఇస్తామండి. అదేవిధంగా సుమో రెండు వేల ఎనిమిది కేవలం లక్ష రూపాయలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంది. మరి స్కార్పియో స్కార్పియో ఉంది రెండు వేల ఆరు సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. షెవర్లెట్ షెవర్లెట్లో ఈ వెహికల్ వచ్చింది, పెట్రోల్ వెహికల్ కేవలం చూడండి, పెట్రోల్ వెహికల్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ ఉంది. ఎంత అంటారా? లక్ష రూపాయలకే ఇస్తాను. కాబట్టి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి క్రిస్మస్ పండుగ శుభ సందర్భంగా ఈరోజు ఆఫర్ బంపర్ ఆఫర్లతో వదులుతున్నా, మిస్ కాకండి. మరి చూసిన తక్షణమే వెహికల్కి రాండి, తీసుకెళ్ళండి. వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. మా మాటలు నమ్మకం లేకపోతే మరి వెహికల్లో తీసుకుపోతే రిటర్న్ అంతా తీసుకోం. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ మరి అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్ తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటుంది. మరి కొత్త బ్రాంచు, మరి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి.